హాయ్ అండి, welcome back to my channel M V R Sirisha. ఈరోజు సగ్గు బియ్యంతో బెల్లం వేసుకొని జావ ఎలా చేయాలో పల్లెటూరు స్టైల్లో మీకు చూపిస్తా. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. పదిహేను నిమిషాల ముందే నేను సగ్గుబియ్యం అనేది నానబెట్టుకున్నానండి. నానబెట్టిన తర్వాత వాటిని కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ నిండా వాటర్ వేసుకొని, పెద్ద గ్లాస్ తోటేనండి, పెద్ద గ్లాస్ నిండా వాటర్ వేసేసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. అదిగోండి, నేను పెట్టుకున్న విజిల్స్ వచ్చేసినాయి, తీసేసిన. అదిగోండి అట్లా అయ్యింది. నేను కొద్దిగా క్వాంటిటీ చేసుకుంటున్నానండి, ఎక్కువ చేసుకోవట్లేదు. మీరు ఎక్కువైనా ఉంటే ఎక్కువైనా చేసుకోవచ్చు. నేను ఇది పిల్లలకే చేసుకుంటున్నా, పెద్దలకైనా బాగుంటుంది ఇది. ఇంకా అది మెత్తగా చిక్కగా అయిన తర్వాత అదిగోండి ఇట్లా అయిన తర్వాత అది వేరే గిన్నెలోకి తీసుకొని అది స్టవ్ మీద పెట్టుకోవాలండి. బాగా చిక్కగా ఉంటుంది. నేను బెల్లం వేసుకుంటున్నానండి, పిల్లలకి బెల్లమే బాగుంటుంది కాబట్టి నేను బెల్లం వేసుకుంటున్నాను. మీరు బెల్లం లేకపోతే మీరు పంచదార అయినా వేసుకోవచ్చు. నేను తీపి కొద్దిగా ఎక్కువే పెట్టుకుంటున్నానండి, పిల్లలు కొద్దిగా బాగా ఇష్టంగా తాగుతారు అనేసి అని. ఇదిగోండి ఇంక ఇట్లా బెల్లం వేసిన తర్వాత అది మరీ బాగా చిక్కగా ఉంది. చిక్కగా ఉన్నా సరే పిల్లలు తాగలేరు కాబట్టి నేను గ్లాస్ నిండా వాటర్ పోసుకుంటున్నాను. గ్లాస్ నిండా వాటర్ పోసుకొని అది బాగా కలుపుకొని ఒక రెండు పొంగులు వస్తే సరిపోతుందండి. రెండు కానీ ఒకటి వచ్చినా పర్లేదు, ఎందుకంటే ఇది ఉడికేటప్పుడు చాలా పతలాగా కనిపిస్తుంది, కానీ చల్లారితే మటుకు చిక్కగా అవుతుంది, బాగుంటుంది టేస్ట్ కూడా సగ్గుబియ్యంతో. ఇది హెల్తీకి కూడా చాలా మంచిదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తీసుకోవచ్చు. ఇంకా అట్లా నేను పెట్టి ఉడికిచ్చేసేసాను. అదిగోండి ఇంకా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా చల్లారిన తర్వాత పిల్లలకి తాపిస్తే మంచిది. అదిగోండి ఇంక ఇట్లా అయిపోతుంది చిక్కగా. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.